రాష్ట్ర ప్రభుత్వం పీపీపీ విధానం పేరుతో మెడికల్ విద్యను ప్రైవేటీకరణ చేయడాన్ని వ్యతిరేకిస్తూ నూట ఏడు, నూట ఎనిమిది, ఐదు వందల తొంభై జీవోలను తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ సిపిఐ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా నంద్యాల ప్రభుత్వ మెడికల్ కళాశాల ఎదుట సిపిఐ ఆధ్వర్యంలో నూనెపల్లి ఓవర్ బ్రిడ్జ్ నుంచి నంద్యాల మెడికల్ కాలేజీ వరకు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి ఎస్ బాబా ఫక్రుద్దీన్ అధ్యక్షతన జరిగిన ఈ నిరసన ధర్నా కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కె రామాంజనేయులు, జిల్లా కార్యదర్శి రంగనాయుడులు మాట్లాడుతూ పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ విరమించుకోవాలని, జీవో నెంబరు ఐదు వందల తొంభై, నూట ఏడు, నూట ఎనిమిదిలు రద్దు చేయాలని, వైద్య కళాశాలల్లో పబ్లిక్, ప్రైవేటు పార్ట్నర్సు పీపీపీ విధానాన్ని అమలు చేయాలని చంద్రబాబు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అత్యంత ప్రమాదకరమైందని, ఈ విధానము సామాజిక న్యాయము, విద్యార్థుల హక్కులు, ఉపాధి భద్రత, పేద మధ్యతరగతి వర్గాల భవిష్యత్తుపై తీవ్రమైన ప్రతికూల ప్రభావాలు చూపుతుందన్నారు.
వైఖరి రద్దు చేయాలి. G O number one zero seven, one zero eight వెంటనే. ప్రైవేటీకరణ వెంటనే. వైద్య కళాశాలల ప్రైవేటీకరణ వెంటనే. వైద్య కళాశాల ప్రైవేటీకరణ వెంటనే. రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి. పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ.
ఐదు వందల తొమ్మిది, నూట ఏడు, నూట ఎనిమిది జీవోలను తెచ్చి విద్యార్థుల భవిష్యత్తు కాలు రాసే విధంగా ఉంది కాబట్టి ఈ మెడికల్ కాలేజీ ప్రైవేట్ ఆపాలని చెప్పి, అదేవిధంగా ఐదు వందల తొమ్మిది, ఐదు వందల నూట ఏడు, నూట ఎనిమిది జీవోలు రద్దు చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి పిలుపు మేరకు ఇవాళ ఈ నంద్యాల జిల్లా కేంద్రంలోని మెడికల్ కాలేజీ వద్ద సిపిఐ నంద్యాల జిల్లా సమితి ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం జరుగుతుంది. ఈ నిరసన కార్యక్రమానికి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ కె రామాంజనేయులు గారు, అదేవిధంగా సిపిఐ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ ఎన్ రంగనాయుడు గారు, అదేవిధంగా సిపిఐ నాయకులు సోమన్న, భాస్కర్, విద్యార్థి నాయకులు ప్రతాప్, అదేవిధంగా ఏఐఎఫ్ నాయకులు నాగరాముడు, మహిళా సమాఖ్య నాయకురాలు లక్ష్మీదేవి, ఏఐటీసీ నాయకులు అందరూ పాల్గొన్నారు. ఈ ధర్నా నిరసన కార్యక్రమం ఉద్దేశించి
ప్రభుత్వ రంగంలో తీసుకొచ్చారు. వాటిని ఇష్టానుసారంగా ఇరవై లక్షలు, పది లక్షలు.